Hi everyone, welcome to Sri Somasekhara Cloth Stores. ఇంకా నుంచి మన ఛానల్లో మన షాప్ లేటెస్ట్ వీడియోస్ని రెగ్యులర్గా అప్డేట్ చేస్తాము. సో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి ఈ రూట్ మ్యాప్ చూస్తూ డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఇది Bhavanipuram స్వాతి థియేటర్ అండి. ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే స్వాతి శివాలయం సెంటర్ వస్తుంది. ఇక్కడ ఆహ్వానం కళ్యాణ మండపం ఉంది చూడండి. ఈ కళ్యాణ మండపం ఆపోజిట్ సందుకి వెళ్ళాలి. ఈ సందుని Lalitha Nagar అంటారు. ఈ సందులోకి కొంచెం ముందుకు వెళ్తే సాయి సుధా టవర్స్ అపార్ట్మెంట్ వస్తుంది. దానికి ఆపోజిట్ సందులో మన షాప్ ఉంది. అండ్ మన షాప్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. మన షాప్ లోపలికి వెళ్ళిపోదాం. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనం వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Sri Somasekhara cloth stores, Bhavanipuram, Vijayawada. ఇవాళ మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే చూపిస్తున్నాను. అయితే మన అడ్రస్ కూడా ఒక్కసారి మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి. స్వాతి రోడ్లో, విజయవాడలోని స్వాతి రోడ్ అంటారు. ఈ Bhavanipuram స్వాతి రోడ్లోకి వచ్చి శివాలయం సెంటర్కి వస్తే ఆహ్వాన కళ్యాణ మండపం, తర్వాత మోడర్న్ సూపర్ మార్కెట్ అనేది ఉంటుంది. కరెక్ట్గా దానికి ఆపోజిట్ సందులోకి రాగానే సాయి సుధా టవర్స్ అనేది అపార్ట్మెంట్స్ అనేది ఉంటుందండి. ఆ సాయి సుధా అపా అపార్ట్మెంట్స్ ఎదురు సందులో అయితే మన షాప్ అయితే ఉంటుంది. మీకు యూ అయితే ఫస్ట్ మేము చూపించాము, అదే రకంగా యూ అయితే ఉంటుంది. ఎవరికైనా అడ్రస్ అర్థం కాకపోతే మీరు కాల్ చేయండి, అడ్రస్ అయితే నేను చెప్తాను, లొకేషన్ పెడతాము. తర్వాత మీరు ఎవరికైనా ఇంకా దగ్గరలో కనుక ఉంటే మా స్టాఫ్ని ఏమన్నా మీకు పంపించి రిసీవింగ్ అయితే చేసుకుంటాము.
ఇవాళ ఏం చూపిస్తున్నారండి?
ఈ ఆదివారం వీడియో కోసం, మన వీడియో కోసం చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉంటారు. అందుకనే వాళ్ళందరి కోసం స్పెషల్ ఐటమ్స్ అన్నీ కూడా మనం తీసుకొచ్చేసాం. మంచి మంచి ఐటమ్స్ ఇవాళ చూపించే ఐటమ్స్ అన్నీ కూడా ఆదివారం శనివారం నైట్ అయితే విడుదల అవుతుందండి. ఆదివారం మార్నింగ్ పదకొండు గంటలకల్లా సేల్ స్టార్ట్ అవుతుంది. పదకొండు గంటల కాడి నుంచి ఏడు గంటల వరకు అయితే సేల్ అయితే ఉంటుంది. అయితే త్వరగా వస్తేనే దొరికితే, లేట్ చేస్తే మాత్రం దొరకడం కష్టం. కాబట్టి మీరు అది మాత్రం గమనించాలి. మంచి మంచి ఐటమ్స్ మంచి మంచి రేట్లో చూపిస్తున్నాం చూడండి.
ఇప్పుడు ప్రజెంట్ అయితే మహేశ్వరి సిల్క్స్ తీసుకొచ్చానండి. సూపర్గా ఉంటాయి శారీస్. సూక్ష్మ లోపాలతో వచ్చిన మహేశ్వరి సిల్క్ అయితే మనం తీసుకొచ్చేసాము. ఇది చూసారా, బార్డర్ చూడండి అసలు ఎంత చక్కగా ఉంటుందో. ఒక పట్టు చీర బార్డర్ ఎలా అయితే ఎలాగైతే ఉంటుందో ఆ స్టైల్లో అయితే వచ్చేస్తుంది. మొత్తం కూడా జకార్డ్ బార్డర్ అయితే వచ్చేసింది. పైన కింద కూడా జకార్డ్ బార్డర్ అయితే వచ్చేసింది. చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి కలంకారీ పళ్ళు, కలంకారీ పళ్ళు ఇవన్నీ చూడండి. అసలు బ్లాక్ శారీ మీద మీకు మంచి మంచి కలర్స్ అయితే వచ్చేసింది. డ్యామేజీ కానీ మిస్ప్రింట్ కానీ ఏమైనా ఉన్నాయో చూద్దామని చెప్పేసి అని ఓపెన్ చేస్తున్నాను. ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ ఇది. ఈ బ్రాండెడ్ కంపెనీకి ఏంటంటే స్పెషల్ ఏంటంటే చాలా సూక్ష్మ లోపాలు అయితే వస్తాయి, రేటు బాగా తక్కువ వస్తుంది. అంటే మీకు ఇవన్నీ ఫ్రెష్ వచ్చేసేపటికి అన్ని పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయలు అమ్మే మహేశ్వరి సిల్క్స్ ఇవన్నీ కూడా. శారీ కూడా ఆరు ముప్పై కటింగ్ అయితే వచ్చేస్తుందండి. పెద్ద బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి శారీ అయితే నాకు చిన్న ఫాల్ట్ కూడా కనపడలా దీంట్లో అయితే. ఎతకాలన్నా చూడాలన్నా చిన్న ఫాల్ట్ కూడా కనపడలా. అట్లానే మనం చెప్పలేమండి, చిన్న చిన్న ఫాల్ట్ అయితే మీకు వస్తాయి, దానికైతే అడ్జస్ట్మెంట్ అవ్వాలి. మీకు ఇంకా కలర్స్ చార్ట్ కూడా చూపిస్తాను, మీకు రెండు మూడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి. ఇందాక బ్లాక్ అయితే ఓపెన్ చేశాను కదా, ఇప్పుడు మెరూన్ కలర్ అయితే చూపిస్తాను. ఇది చూడండి అసలు దీనికి స్మాల్ బార్డర్ చూసారా ఎంత చకా జకార్డ్ బార్డర్ అయితే ఎలాగ వచ్చిందో. ఇదంతా కూడా వీవింగ్ బార్డర్ ఏనండి, ఫాయిల్ ప్రింట్స్ అయితే కాదు. శారీ అయితే మహేశ్వరి సిల్క్ అంటే మంచి టాప్ పేరు, మీకు ఐడియా ఉంటుంది కదా. అంత మంచి క్వాలిటీ, మంచి డిజైన్స్, డిజైన్స్ కూడా చాలా సూపర్గా ఉంటాయి ఇవన్నీ కూడా. చాలా పెద్ద బ్రాండెడ్ కంపెనీ ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ కూడా చూసారా, చక్కగా చాలా పెద్ద బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. అంటే అలాంటి పర్సనాలిటీ వాళ్ళు కూడా చక్కగా శారీ అవుతుంది. దీనికి కూడా చిన్న ఫాల్ట్ కూడా కనపడలా. ఇంకో రెండు మూడు చేద్దాం, మీకు ఒకటి కాదు రెండు మూడు తీసి మీకు ఏంటంటే మీకు ఐడియా వస్తుంది కదా. మీకు వీడియోలో కూడా చూపిస్తే మాకు చక్కగా. ఇదిగోండి, ఇది ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసప్పటికి కలంకారీ ప్రింట్స్ వచ్చేసింది. ఇది కూడా దీనికి వచ్చేసప్పటికి గ్యాప్ బార్డర్స్, చక్కగా గ్యాప్ బార్డర్ అయితే చక్కగా ఉంది, చాలా సూపర్గా ఉంది.
ప్రైస్ ఎంత అండి?
ఇవన్నీ రేటు కూడా మీకు చెప్తానండి, మీకు అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది రేటు. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి చిన్న హోల్ లాగా వచ్చిందండి. మ్యాక్సిమం అయితే ఇప్పుడు వరకు రాలేదు. ఇప్పుడు కొద్దిగా రఫ్ లాగేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది అయితే రాదండి. చాలా బాగుంటుంది, ఇంకా ఎటువంటి ఫాల్ట్ అయితే లేదు. శారీ విత్ బ్లౌజ్తో చాలా బ్రహ్మాండంగా ఉండే ఐటమ్స్, మంచి ఆఫర్ రేట్లు అయితే మనం తీసుకొచ్చేసాము. ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం ఆరు వందల పాతి రూపాయలు మాత్రమే.
Only six twenty five rupees అండి.
ఇవన్నీ కూడా మేము చెప్తున్నాం కదండి, ఖచ్చితంగా మీకు పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయల రేంజెస్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా. ప్యూర్ మహేశ్వరి సిల్క్స్. ఈ క్వాలిటీస్ వాడే వాళ్ళకి ఆటోమేటిక్గా తెలుస్తుంది, ఎందుకంటే మంచి క్వాలిటీ మంచి ఆఫర్ రేట్లు అయితే మనం తీసుకొచ్చేసాము. ఇదిగోండి, పైన కింద కూడా చక్కగా బార్డర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, పళ్ళు కూడా చూసారా చక్కగా ఎలాగుందో. ఇది మొత్తం కూడా వీవింగ్ బుట్ట, జరీ బుట్ట అయితే వచ్చేసింది దీనికి.
అసలు శారీ కట్టుకుంటే దాని షైనింగ్ వేరండి, చాలా సూపర్గా ఉంటుంది శారీ అయితే. ఇదిగోండి, ఇదంతా కూడా ఇదే బ్లౌజ్ కూడా కలంకారీ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం ఆరు వందల పాతిక రూపాయలు మాత్రమే. మంచి ఛాన్స్ అయిన రేటు. ఓన్లీ సండే ఉదయం పదకొండు గంటలు మాత్రమే ఈ సేలు. పదకొండు గంటల కాడి నుంచి ఏడు గంటల వరకు మీరు త్వరగా రండి, ఐటమ్స్ అయితే త్వర త్వరగా అయిపోతాయి. ఇదిగోండి, దీంట్లోనే ఇంకో కలర్ అయితే మనం తీసుకొచ్చేసాము. ఇది కూడా చూసారా, కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది. పైన ఇది చూసారా బార్డర్ చూడండి, అసలు మెయిన్ పట్టు చీరలకు వచ్చే బార్డర్ అండి. ప్యూర్ పట్టు సిల్క్ అంటారు కదా, ఆ సిల్క్ పట్టు కలంకారీకి వచ్చే బార్డర్స్ అయితే వచ్చినాయి. అసలు ఎంత ఫస్ట్ క్లాస్ అయిన శారీ చూడండి. ఒక్క చీరకైతే చిన్న హోల్లా కనిపించింది నాకు. ఈ శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను, ఏమన్నా ఫాల్ట్ కనిపిస్తుందోనే చూద్దామని.
శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి.
దీనికి కూడా చిన్న ఫాల్ట్ కూడా లేదు. మ్యాక్సిమం రావండి, చిన్న చిన్న ఏదైనా వస్తే అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. ఎందుకంటే లైట్ మైనర్ మిస్టేక్ కింద వస్తుంది కాబట్టి పద్నాలుగు వందల రూపాయల చీర మీకు కేవలం ఆరు వందల పాతిక రూపాయలు కాబట్టి మీరు దాన్ని బట్టి ఆలోచించుకోండి. ఈ చిన్న చిన్న ఫాల్ట్ అయితే మనం అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే, దాంట్లో మాత్రం మనం చేయాల్సింది ఏం లేదు.
కలంకారీ డిజైన్స్తో శారీస్ అయితే చాలా బాగున్నాయండి. సో మిస్ చేయకండి, మంచి ఆఫర్తో అయితే ప్రజెంట్ చేస్తున్నాము.
ఇంకో శారీ కూడా ఓపెన్ చేస్తానండి. ఇది వచ్చేసప్పటికి ప్లెయిన్ స్టైల్లో వచ్చేసింది. అసలు ఎంత క్లాస్గా ఉందో చూడండి ఇదంతా కూడా. అసలు పళ్ళు చూడండి, అసలు ఎంత సూపర్గా ఉందో. ఇవన్నీ పైన కింద కూడా జరీ వీవింగ్సే, చాలా చక్కగా ఉంటుంది. అయితే ఆన్లైన్ మాత్రం కొద్దిగా ఖాళీ ఉంటే మాత్రం చూపిస్తానండి, కొద్దిగా బిజీగా రష్గా ఉంటే మాత్రం దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే వచ్చిన జనాలకి మేమంతా జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి మీరు అర్థం చేసుకోండి. నేను ఆన్లైన్ కొద్దిగా అవకాశాన్ని బట్టి నేను మీకు చేసి పెడతాను, మీకు వీడియో కాల్ చేసి కూడా చూపిస్తాను. కానీ కొద్దిగా టైం పట్టుద్ది, కాస్త అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందేనండి, ఏమనుకోవద్దు. మన షాప్ దగ్గరికి ఏంటంటే పొద్దున్నే చాలామంది జనం వచ్చేస్తున్నారు, వాళ్ళకి ఏంటంటే మనం సమాధానం చెప్పాలి కాబట్టి దయచేసి మీరు అది మాత్రం కొద్దిగా కాస్త అబ్జర్వ్ చేసుకోండి. ఏ శారీ అయినా సరే కేవలం ఆరు వందల పాతిక రూపాయలు మాత్రమే. ఆదివారం టైమింగ్స్ కూడా మళ్ళీ చెప్తున్నానండి, ప్రతి ఆదివారం కూడా ఉదయం పదకొండు గంటల కానించి ఉదయం పదకొండు గంటల కానించి రాత్రి ఏడు గంటల వరకు అయితే ఉంటుంది. తర్వాత ప్రతిరోజు కూడా మధ్యాహ్నం మూడు గంటల కానించి మధ్యాహ్నం మూడు గంటల కానించి రాత్రి ఏడు గంటల వరకు అయితే ఉంటుంది. ప్రతి మంగళవారం అయితే సెలవు అయితే ఉంటుందండి. పెద్ద పెద్ద డ్యామేజ్లు వస్తే మాత్రం మేము చక్కగా చెక్ చేసి నేను పంపించేస్తాను, రిటర్న్ అయితే అయిపోతుంది, దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. చక్కగా చెక్ చేసి మీరు తీసుకోవచ్చు. కేవలం మనం ఇచ్చే ఆఫర్ ఆరు వందల పాతిక రూపాయలు మాత్రమే.
చాలా మంది ఈ ఆఫర్స్ వన్ టౌన్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయా అని అడుగుతున్నారండి. బట్ ఈ ఆఫర్స్ అనేవి ఓన్లీ Bhavanipuram షాప్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి.
ఎక్కడ స్టాక్ అక్కడేనమ్మా, ఎక్కడ ఇక్కడిది అక్కడ దొరకదు, అక్కడిది ఇక్కడ దొరకదు. అవన్నీ కూడా ఎక్కడ ఎక్కడ ఆఫర్స్ ఎక్కడ క్వాలిటీస్ అక్కడే, దయచేసి అర్థం చేసుకోండి. మంచి క్వాలిటీస్ మంచి రేట్లు అయితే మనం ఇస్తాము. కేవలం ఆరు వందల పాతిక రూపాయలు మహేశ్వరి సిల్క్స్.
కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మంచి క్వాలిటీతో అయితే ప్రజెంట్ చేస్తున్నాము, మంచి ఆఫర్తో అయితే ప్రజెంట్ చేస్తున్నాము, మిస్ చేయకండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వెంటనే మన ఛానల్ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది. ఇప్పుడేం చూపిస్తున్నారండి?
ఇప్పుడు ఇవన్నీ కూడా రెడీమేడ్ డ్రెస్సులు అయితే తీసుకొచ్చేసానండి. టూ పీసెస్ సెట్స్ అండి. ఇవన్నీ కూడా చున్నీ అయితే రాదండి, దుప్పటా రాదు, ఓన్లీ టాపు ప్లస్ బాటమ్.
బాటమ్
మంచి ఆఫర్ రేట్లో ఇవన్నీ కూడా టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్తో వచ్చేస్తాయండి. కింద బాటమ్స్కి కొన్నిటికి ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తాయి, కొన్నిటికి రావండి. వచ్చినా రాకపోయినా మీకు అదే స్పెషల్ ఆఫర్ రేట్లో వస్తాయి. ఇది చున్నీతో త్రీ పీసెస్ సెట్ వచ్చేసేపటికి దాదాపు ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే ఐటమ్స్. మనము చున్నీ లేదు కాబట్టి మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
చాలా స్పెషల్ ఆఫర్తో అయితే ప్రజెంట్ చేస్తున్నాము. Only top plus bottom two ninety nine రూపీస్కి ఆఫర్ చేస్తున్నాము.
ఇవన్నీ సండే అండి, చక్కగా హాయిగా రావచ్చు, షాపింగ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఉదయం పదకొండింటి కాడి నుంచి అయితే షాప్ అయితే ఓపెన్ చేసేస్తాం భవానీపురంలో. చక్కగా హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. టూ వీలర్ ఏదైనా ఉన్నా కూడా తెచ్చుకోవచ్చు, మన షాప్ ముందు పెట్టుకొని మీరు చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్ కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మంచి మంచి ఆఫర్ రేట్లు అయితే మనం తీసుకొచ్చేసాము. ఇవ్వండి ఐటమ్స్ అయితే ఇంకా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి బిల్ మోడల్ లాగా వచ్చేసింది.
సైజెస్ ఏమేమి అవైలబుల్గా ఉన్నాయండి?
ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా ఈ సైజు వచ్చేసేపటికి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉన్నాయండి. ఏ సైజు ఏ సై ఏ సైజు ఉంటాయో తెలియదు కానీ మీకు ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉన్నాయి. అన్ని రకాల సైజులు ఉన్నాయి. అయితే మెయిన్గా ఉండేది ఎం నుంచి ఎక్స్ఎల్ వరకే చాలా వరకు ఉన్నాయండి. డబుల్ ఎక్స్ఎల్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మంచి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి ఇవన్నీ కూడా ఈ స్టైల్ అయితే ఉంటుంది. చూసారా వర్క్ చూసారా ఎంత నీట్గా ఉందో. ముందు బ్రాండెడ్ కంపెనీ అండి, చాలా సూపర్గా ఉంటాయి. ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మే. ఇదిగోండి ఇది వచ్చేసప్పుడు చూసారా ప్లాజా పటియాలా స్టైల్లో వచ్చాడు ఇది. ఇది కూడా మీకు అదే స్టైల్లో వస్తుంది. కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ప్రజెంట్ కాలేజెస్కి కానీ స్కూల్స్కి కానీ స్టూడెంట్స్కి అయితే చాలా మంచి ఆఫర్తో అయితే ప్రజెంట్ చేస్తున్నాము. సో మిస్ చేయకండి. అలాగే మన షాప్లో అయితే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు మన ఆన్లైన్ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చండి.
ఇలాంటి ఎగ్జైటింగ్ ఆఫర్స్ కోసం మన ఛానల్ని అయితే వెంటనే Subscribe చేయండి.
ఆన్లైన్ అయితే మినిమం వెయ్యి రూపాయలు బిల్లు ఉండాలండి. చిన్న చిన్న బిల్స్ అయితే ఇది సింగిల్ డ్రెస్ అలాగైతే కొరియర్ చేయమండి. దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే ప్యాకింగ్ మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. దయచేసి మీరు రెండు మూడు రకాలు కలిపి తీసుకున్నా సరే, లేకపోతే వెయ్యి రూపాయలు మినిమం బిల్లు ఉన్నా సరే ఇబ్బంది ఏం లేదండి, అట్లాగైతే చేస్తాము. ఆన్లైన్ కొరియర్ మాత్రం అట్లాగైతే మనం కుదురుద్దండి. వీడియో కాల్ చేసి సెలక్షన్ అయితే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం ఉండదు ఉండదండి.
సో కొరియర్ ఫెసిలిటీ కోసం అయితే మీరు థౌజండ్ రూపీస్ అయితే బిల్ చేయాలండి.
మన షాప్కి వస్తే సింగిల్ పీస్ కూడా తీసుకొచ్చేటువంటి ఇబ్బంది ఏం లేదు, మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు.
సో చాలా మంది వరకు మీరైతే ఎక్కువగా షాప్ని అయితే స్టోర్ని అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే మీరు చాలా ఐటమ్స్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. చూపిస్తున్నారండి.
ఎన్ని సిల్క్ శారీస్ అయితే మనం పెట్టేసామండి, ఎన్ని మంచి ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చేసాము. కొన్నిటికి బ్లౌజులు ఉంటాయి, కొన్నిటికి బ్లౌజులు రావు. బ్లౌజులు ఉన్నా బ్లౌజులు రాకపోయినా, చిన్న చిన్న మిస్ప్రింట్లు ఉన్నా, చిన్న డ్యామేజెస్ ఏదన్నా ఉన్నా, అంటే నైంటీ పర్సెంట్ అయితే రావు, చిన్న చిన్న డ్యామేజెస్ ఉన్నా సరే మీకు అదే రేట్లు అయితే మనం ఇచ్చేస్తున్నాము. ఒకటే రేటు మనం ఆఫర్ పెట్టేశాము. మనం ఓపెనింగ్ రోజు అయితే ఏ రేటే ఆఫర్ పెట్టాము, మంచి రెస్పాన్స్ వచ్చిన ఐటమ్స్ ఇవన్నీ కూడా. కేవలం ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం ఇది చూడండి బ్రాసో శారీ, ఇదంతా కూడా పళ్ళు వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా వచ్చినట్లుంది, ఇదిగోండి దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసింది. ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, నూట యాభై రూపాయలు మాత్రమే.
ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇక్కడ కానించి చివరి వరకు మీరు అంతా చూసుకుంటే వెళ్ళిపోవటమేనండి. మొత్తం కూడా డిస్ప్లేనే ఉంటుంది, ఇదంతా కూడా విడిగా అయితే ఉండదు. మీకు ఏది నచ్చితే అది తీసుకొని వెళ్ళిపోవటమే. ఆదివారం ఆదివారం పూట చక్కగా అందరూ షాపింగ్ చేసుకోవడానికి అనుకూలంగా మనం అయితే మనం ఇక్కడ పెట్టేశాం భవానీపురంలో. కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే. కొరియర్ అయితే కొద్దిగా కష్టం అండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్స్ ఉన్నాయి, త్వర త్వరగా అయిపోతాయి కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. మ్యాక్సిమం అయితే ప్రయత్నం చేస్తాం, కానీ కుదర అవకాశం అయితే ఉండకపోవచ్చు. కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, త్వరగా వస్తేనే దొరుకుతాయండి. మంచి ఆఫర్ రేట్లు, సిల్క్ ఐటమ్స్, చక్కగా బ్రాండెడ్ కంపెనీ ఏదైనా సరే, జనరల్ ఐటమ్స్ అయితే మన దగ్గర ఉండదండి. బ్రాండెడ్ కంపెనీ చీర జాకెట్ వస్తే ఆరు ముప్పై కటింగ్ వస్తుంది, బ్లౌజ్ లేకపోతే ఐదున్నర మీటర్ అయితే వచ్చేస్తుంది. అలాంటి శారీస్ మనం ఇచ్చే ఆఫరు కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే.
ఏ శారీ అయినా తీసుకోండి, బట్ మేము మీకు ఇచ్చే offer only one fifty rupees అండి. ఇప్పుడు ప్రెసెంట్ వీకెండ్స్ అయితే మీకు జాబ్ హోల్డర్స్కి కూడా చాలా మందికి సెలవులు కాబట్టి సో ఈ ఆఫర్ని చక్కగా ఉపయోగించుకోవచ్చండి. చూపిస్తున్నారండి.
ఇవన్నీ కూడా బెంగాలీ కాటన్ శారీస్ అయితే మళ్ళీ తీసుకొచ్చేసాము. లాస్ట్ టైం వీడియో పెడితే ఒక గంటలో మొత్తం అయిపోయినాయండి.
అంతా కూడా అందుకనే మళ్ళీ అయితే మళ్ళీ స్టాక్ అయితే రీస్టాక్ అయితే తెప్పించేసాము. మొత్తం కూడా టోటల్ బెంగాలీ కాటను, చాలా వరకు ఫ్రెష్ మిక్సే. ఏదన్నా మిక్సుల్లో వస్తాయి కాబట్టి చిన్న చిన్న ఫాల్ట్ ఉంటే మాత్రం అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే, మ్యాక్సిమం అయితే రాదు. మంచి ఆఫర్ రేటు. ఈ బెంగాలీ కాటన్ అంటే మూడు వందలు రెండు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ అయితే అస్సలు కాదండి. మీరు అస్సలు మీరు దాని గురించి బెంగాలీ కాటన్లో మీరు అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా చాలా హెవీ క్వాలిటీస్, అన్ని పదకొండు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీస్. మనం ఇచ్చే ఆఫర్ రేటు అంటే సింగిల్ సింగిల్ పీసెస్ ఉండటం వల్ల, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా వచ్చినట్టు రావడం వల్ల మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం నా ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. శారీస్కి అయితే చాలా హెవీ క్వాలిటీ అయితే వచ్చేసింది.
చక్కగా పర్సనాలిటీ వాళ్ళకు కూడా శారీ అయితే చక్కగా అయిపోతుంది. ఎందుకంటే బెంగాలీ కాటన్ అంటే అందరికీ తెలుసు, మంచి క్వాలిటీ అయితే ఉంటుంది మన దగ్గర. సోమశేఖర్ అనగానే మీరు క్వాలిటీ విషయంలో ఎటువంటి చూడాల్సిన పని లేదు, అలాంటి క్వాలిటీ అయితేనే మనం తీసుకొచ్చేస్తాము. కాబట్టి మీరు మంచి మంచి ఆఫర్ని మాత్రం మిస్ చేసుకోమాకండి. కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. డిజైన్స్ కానీ హెవీ క్వాలిటీతో అయితే ప్రజెంట్ చేస్తున్నాము.
ఒక ఒక శారీ కనుక అయిపోతే మళ్ళీ రిపీట్ ఇంకో శారీ అయితే దొరకదండి. ఎందుకంటే ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. ఎన్ని అయితే మీకు హ్యాంగింగ్ చేశానో అన్ని రకాలైతే దొరుకుతుంది, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. మంచి ఆఫర్ రేటు మిస్ చేసుకోవచ్చు. ఆదివారం మాత్రం ఇదైతే ఓపెన్ అవుతుంది. ఈ సేల్ అయితే చాలా హ్యాపీగా చేసుకోవచ్చు మీరు.
రండి.
Malai cotton one joint saris Meena cotton అయితే మనం తీసుకొచ్చేసామండి. చాలా సూపర్ సేల్ అయింది అయితే అయింది. ఆదివారం అయితే మనం లాస్ట్ ఆదివారం అయితే మనం విడుదల చేసినప్పుడు అయితే సరుకు దొరక్క చాలా మంది రిపీట్ అయిపోయారు. ఈ రిపీట్ అయిపోయారు. ఈ ఐటమ్స్ అన్నీ కూడా Meena one joint saris, one joint saris మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చేసాం. ఒక్క మీనా కంపెనీ వాడికే వన్ జాయింట్ శారీస్కి బ్లౌజ్ ఇస్తాడండి, వేరే ఏ కంపెనీ వాడికి ఇవ్వడు. అలాంటి క్వాలిటీ ఇవన్నీ కూడా పదకొండు వందల యాభై రూపాయలు మలై కాటన్ అండి. చాలా మంది అనుకుంటారు ఏంటి ఇంత మెత్తగా ఉంది, స్మూత్గా ఉంది, ఏమైనా సిల్క్ కలిసిందేమో అనుకుంటారు. కాదండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటను. దాంట్లో మలై కాటన్లో చాలా అంటే మీనా బ్రాండెడ్ కాబట్టి మంచి హెవీ క్వాలిటీ అయితే వచ్చేస్తుంది. అలాంటి క్వాలిటీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు మూడు చీరలు, మూడు చీరలు వెయ్యి రూపాయలు. లాస్ట్ టైం అయితే చక్కగా అయిపోయినాయి. మళ్ళీ వాళ్ళు చాలా మంది వెనక్కి వెళ్ళిపోయారు సరుకు దొరక్క. వాళ్ళందరికీ మళ్ళీ రేపు సండే అయితే మేము స్టాక్ అయితే తెప్పించేసాము. చక్కగా అందరు రండి, హ్యాపీగా మీకు కావాల్సింది తీసుకోండి. మంచి క్వాలిటీ మీనా అంటే కలర్ పోవటం కానీ అట్లాగైతే జరగదు. అలాంటి క్వాలిటీ మనం ఇచ్చే ఆఫర్ రేటు కేవలం మూడు చీరలు వెయ్యి రూపాయలు. Sari with blouse, one joint sari. Sari joint కూడా చక్కగా కనపడకుండా మీనా కంపెనీ వాడు చాలా చక్కగా కుడతాడండి. అసలు మీరు చూడాల్సిన పని లేదు. జాయింట్ కూడా మీరు ఎక్కడ వచ్చినా సరే కనపడదు, అంత క్వా అంత నీట్గా అయితే కుడతాడు. అలాంటి ఐటమ్స్ మనం ఇచ్చే ఆఫర్ రేటు కేవలం మూడు చీరలు వెయ్యి రూపాయలు మాత్రమే.
Only three saris thousand రూపీస్కి ఆఫర్ చేస్తున్నామండి. ఇప్పుడు ఏం చూపిస్తున్నారండి?
ఉప్పాడ పట్టు సిల్క్ అయితే తీసుకొచ్చేసారండి. అంటే పట్టు అని చెప్పను కానండి, ఇది పట్టు సిల్కేనండి. చాలా మంది ఏంటంటే అన్నిటికీ పట్టు శారీస్ అని చెప్తున్నారు, కానీ మనమైతే చెప్పం అలాగా. పట్టు సిల్క్ అయితే తీసుకొచ్చేసాము. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది చూడండి, అసలు మొత్తం కూడా రిచ్ పళ్ళుతో అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుందండి. శారీ అయితే ఓపెన్ చేస్తాను, ఎందుకంటే శ్రావణ మాసానికి చక్కగా అమ్మవారికి పెట్టుకోవడానికి, అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకోవడానికి కూడా ఫ్రెష్ శారీస్ అయితే చాలా మంది అడుగుతున్నారు కదా. అందుకనే భవానీపురం బ్రాంచెస్లో కూడా ఏమంటే ఫ్రెష్ శారీస్ కూడా పెట్టండి, ఎందుకంటే శ్రావణ మాసం వస్తుంది, అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి మాకు వీలుగా ఉంటుందని అంటున్నారు. వాళ్ళందరి కోసం అయితే మనం ఫ్రెష్ శారీస్ అయితే తీసుకొచ్చేసాము. ఇదంతా కూడా రిచ్ పళ్ళుతో స్మూత్గా ఉండే క్వాలిటీ అండి. చూడండి అసలు బార్డర్ చూసారా ఎంత చక్కగా ఉందో, పైన కింద
టోటల్ రిచ్ పళ్ళు అండి.
ఇది అంతా కూడా ఉప్పాడ సిల్క్ అండి. ఎందుకు చూసారా చక్కగా మీకు ఒక టై అండ్ టై స్టైల్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది.
బార్డర్ కూడా ఎంత బాగుందో.
అసలు కలర్ చూడండి ఎంత డీప్నెస్ వస్తుంది, ఎందుకంటే మంచి కంపెనీ కాబట్టి చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. శారీ అంతా కూడా మొత్తం టోటల్ మ్యాంగో బుట్ట, టోటల్ మ్యాంగో బుట్ట అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇదంతా చూడండి అసలు ఎంత ఫస్ట్ క్లాస్గా ఉంటుందో శారీ. అసలు మీరు వంక పెట్టాల్సిన పని లేదండి, చక్కగా ఫ్రెష్, ఎటువంటి రిమార్క్ లేకుండా ఉండే శారీ. ఇదిగోండి ఇది కట్టు చెంగుకి మాత్రం ఒక హాఫ్ మీటర్ మాత్రం ఉండదండి. తర్వాత ఇది వచ్చేసేపటికి బ్లౌజ్ వచ్చేసేపటికి మీకు బుటా బ్లౌజ్ అయితే వచ్చేసింది. కాంట్రాస్ట్ కలర్ బార్డర్ ఏదైతే వస్తుందో అదే కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చేసింది. శారీ వేర్ చేస్తే చాలా సూపర్గా ఉంటుందండి, అసలు వంక పెట్టాల్సిన పని లేదు. మంచి ఛాన్స్ రేట్లో ఇవన్నీ కూడా పదిహేను వందల రూపాయల దాకా అమ్ముతారండి. ఇవన్నీ మంచి స్పెషల్ ఆఫర్ రేట్లు అయితే మనం తీసుకొచ్చేసామండి. ఈ శారీ ఏ శారీ అయినా సరే తీసుకోండి, కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. కేవలం ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
ఓన్లీ ఎయిట్ సెవెంటీ రూపీస్ అండి.
ఇదిగోండి చూడండి అసలు ఎలా ఉంటుందో కలర్ చార్ట్ చూడండి, అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. చక్కగా పోచ్ ప్యాకింగ్ వస్తుంది, విత్ ఫోటోతో వస్తుంది. ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలన్నా సరే చాలా చక్కగా ఉంటుంది. మంచి ఆఫర్ రేటు, మిస్ చేసుకోవద్దు. ఇదంతా కూడా భవానీపురం పదకొండు గంటలకైతే ఈ సేల్ అయితే ఓపెన్ అయిపోతుంది. లేట్ చేస్తే మాత్రం సరుకు దొరకదండి, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మంచి క్వాలిటీలు, రేటు, మా కొట్టు కొత్త షాపు, చక్కగా అందరూ చూడాలి, హ్యాపీగా షాపింగ్ చేసుకోవాలి. మా షాప్ అందరూ చక్కగా మీరు ఆదరించాలనే ఉద్దేశంతో మనం కూడా ఈ రేట్స్ అయితే మనం పెడతా ఉన్నాము. కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు ఎనిమిది వందల డెబ్బై రూపాయలు మాత్రమే.
శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఈ ఆదివారం అయితే మనమైతే సేల్ స్టార్ట్ చేస్తున్నాము, సో మిస్ చేయకండి. ఇలాంటి మరిన్ని ఆఫర్స్ కోసం అయితే మన స్టోర్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి.
ఏం చూపిస్తున్నారండి?
ఇదిగోండి, ఇప్పుడు ఇంకోటి బెనారస్ పట్టు స్టైల్లో అయితే తీసుకొచ్చేసానండి. అయితే సింగిల్ కలరే, మీ సింగిల్ కలర్ అయితే వచ్చేస్తుంది. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది శారీ. మీకు పళ్ళు కూడా చూపిస్తాను. మొత్తం కూడా రిచ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. మొత్తం మీకు చక్కగా సంపెంగ రంగు అంటారు దీన్ని. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది శారీ. శారీ కూడా సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే డిజైన్స్ మీకు అర్థం అవ్వాలి కదా. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి పళ్ళు. పళ్ళుకి కూడా చక్కగా టాజిల్స్ అయితే ఇచ్చేసాడు. ఇవన్నీ చాలా సూపర్గా ఉండే ఐటమ్స్. మొత్తం కూడా మయూరి పట్టు అంటాం ఇవన్నీ కూడా. ఈ మయూరి పట్టు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు చాలా వీలుగా ఉండే రేట్ అయితే ఇస్తున్నానండి. ఇది వచ్చేసప్పటికి కట్టు చెంకు వచ్చేసప్పటికి కొద్దిగా ప్లెయిన్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసప్పటికి టోటల్ బుట్ట అయితే వస్తుంది. కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. అలాంటి ఐటమ్స్ అయితే మనం చక్కని ఆఫర్లో మనం తీసుకొచ్చేసాము. కేవలం ఏ శారీ అయినా సరే తీసుకోండి, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. చూడండి కలర్ చార్ట్ చూడండి, మొత్తం కలర్స్ అనేది సింగిల్ కలర్సేనండి. దాంట్లో ఇంకా మీకు ఎన్ని కావాలన్నా దొరుకుద్ది, సింగిల్ కలర్సే. మీకు క్వాలిటీ విషయంలో అస్సలు చూడాల్సిన పని లేదు. కేవలం నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ఫ్రెష్ శారీస్, ఎటువంటి డ్యామేజ్ లేని శారీస్, చక్కగా దేవుడు పాదాల దగ్గర చక్కగా పెట్టుకోవచ్చండి. అలాంటి క్వాలిటీలు చక్కగా శారీ కట్టుకున్నా సరే చాలా నిండుగా ఉంటుంది. ఎందుకంటే మంచి కాంట్రాస్ట్, ఈ గ్రీన్ కలర్కి మీకు కాంట్రాస్ట్ బార్డరు వైలెట్ కలర్ అయితే ఇచ్చేసేటప్పటికి బాగా హైలైట్ అయిపోతుందండి. అలాంటి ఐటమ్స్ అయితే మనం తీసుకొచ్చాము. కేవలం నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే.
Only four ninety five rupees అండి. డిజైన్ అయితే చాలా బాగుంది ఈ శారీకి, సో మిస్ చేయకండి. చూపిస్తున్నారండి?
మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్స్ అయితే వచ్చేసిందండి. మంగళగిరి డిజిటల్ ప్రింట్స్ అంటున్నాం, ఎందుకంటే పట్టు అని చెప్తే చాలా మంది ఏంటంటే అంటున్నారు. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్స్ అండి, విస్కోస్ డిజిటల్ ప్రింట్స్ అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ ఫ్రెష్ శారీస్ వచ్చేసేపటికి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అమ్మే ఐటమ్స్. ఇవన్నీ కూడా మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అమ్మే ఐటమ్స్. మనం చిన్న చిన్న డిఫెక్ట్ కింద వస్తుందండి, చిన్న బ్లౌజ్ లేకపోవడం జరుగుద్ది, అట్లాగే ఏదన్నా రావచ్చు. అది మీరు ఇక్కడ చెక్ చేసి అయితే తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ఇవన్నీ మనం స్పెషల్ ఆఫర్ రేట్ అయితే ఇచ్చేసాము. లాస్ట్ టైం వీడియో విడుదల చేసినప్పుడు అయితే మొత్తం చకచకా అయిపోయినాయి, అందుకనే మళ్ళీ కూడా స్టాక్ అయితే తెప్పించేసాము. ఇప్పుడు మనం ఇచ్చే ఆఫర్ రేటు కేవలం పాత రేటే పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. దయచేసి మీరు ఇది అయితే తొందరగా రావాల్సిందే, ఎందుకంటే లేట్ చేస్తే దొరకదు. దీనికి ఏంటంటే మంచి చాలా మంది ఉన్నారు ఫ్యాన్స్, తొందరగా వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు. కాబట్టి మీరు వీలంత త్వరగా వస్తేనే దొరుకుతాయండి. మంచి qualities,
Only one thousand three fifty రూపీస్కే ఆఫర్ చేస్తున్నామండి.
మంచి క్వాలిటీస్ ఇంకా ఉంది స్టాకు. మేము హ్యాంగింగ్ చేసిందే కాకుండా కొద్దిగా స్టాక్ అయితే ఉంది. మీరు త్వరగా రండి మా మా బ్రాంచ్కి, Bhavanipuram దానికి మా షాప్కి అయితే వస్తే విజిట్ చేస్తే మంచి మంచి ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఇవే కాకుండా మన దగ్గర అయితే ఇవాళ రేపు ఆదివారం అయితే మంచి మంచి ఆఫర్లు ఇంకా పెడుతున్నాం అండి. వీడియో అయితే బాగా లెంత్ అయిపోతుందని చూపించట్లేదు. టాప్స్ టాప్స్ కాట్ సెట్స్, తర్వాత నైటీస్, ఇవన్నీ కూడా మంచి మంచి ఆఫర్లు అయితే పెడుతున్నాను. ఎందుకంటే అన్ని చూపించాలంటే చాలా పెద్దది అయిపోతుంది వీడియో, అందుకని ఇబ్బంది అవుతుందని చెప్పేసి అని చేయట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఇంకా నైటీస్, టాప్స్, డ్రెస్సులు అయితే మంచి ఆఫర్లో అయితే ఉన్నాయి. నాలుగు వందల యాభై రూపాయలు త్రీ పీసెస్ సెట్స్, తర్వాత ఐదు వందల పాతిక రూపాయలు డ్రెస్సులు, చాలా మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. ఇంకా మీకు బెడ్షీట్స్ అయితే మూడు బెడ్షీట్స్ వెయ్యి రూపాయలు, అలాంటి ఆఫర్లు అయితే మంచిగా ఉన్నాయి. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్ బెడ్షీట్స్ అయితే దొరుకుతాయండి. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. సిక్స్ ఫైవ్ సిక్స్ క్వాలిటీ. రండి, చక్కగా హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. ఉదయం పదకొండింటి కాడి నుంచి మనం ఏడు గంటలకైతే వరకు అయితే ఉంటాం.